సమ్మర్ సీజన్లో మనకి ఫేమస్ మ్యాంగోస్ పచ్చి మామిడికాయలతోటి ఇప్పుడు మనం పచ్చి మామిడికాయల మీద అట ఉప్పు కారం వేసుకొని అద్దుకొని తింటే నెక్స్ట్ లెవెల్
చిన్న పిల్లలు ఏముండదు ముసలోడు ఏం మాకే వస్తాడు.
సూపర్ ఉండిద్ది.
ఉండిద్ది.
ఇండియాలో ఉన్నాడు ఉంటాడేమో కానీ
ఏముంది, నా తోటలో కోసుకొచ్చానండి వీటిని. వీటికి ఇప్పుడు మనం ఉప్పు కారం దట్టించి ఏంది మా బావగారికి, మా అక్కయ్యకి, మా అమ్మకి, మా నాన్నకి అందరికి ఇచ్చి తినాలని.
నువ్వే పోతావు మాకు. ఈ పళ్ళు ఈ చూసారమ్మా,
యాక్చువల్గా అయితే వీటిని నేను ఏంది కీమా పచ్చడి చేయాలనుకున్నాం, అంటే తురుము బట్టి పచ్చడిలా చేయాలనుకున్నాం మ్యాంగో పచ్చడి, కానీ కుదరలేదు.
ఏందో అసలు
అందుకని చెప్పి ఈ పండిపోతుందని చెప్పి ఉప్పు కారం పెడదామన్నా అట్టని చేద్దామని చెప్పి చేస్తాను. బుజ్జి అయితే చేతులు కోసుకోవాలని ప్రయత్నం ఉంది, కానీ ఏం తగ్గట్లేదు చేతులు.
చేతులు కాదే మామూలుగా అంటే చేతులు ఎందుకు
తల్లి తల్లి రంగు రాలేదు.
ఓకేనా? అట కింద పెట్టి కోయాలి, మొత్తం మట్టి మట్టి పూసేయాలి.
పిలవటానికి వస్తారుగా, చూస్తారుగా.
ఇదిగో
బయట ఉంటారు,
ఆ రకంగా పెట్టుకొని చేతులు కోసుకోవాలంట.
తిరుగుతూ ఉంటారు రోడ్ల మీద.
అబ్బో,
చేతులు ఎందుకు కోసుకుంటుంది, ఎందుకంటే మాట్లాడు.
చెప్పండి అమ్మ, చెప్పాలి బాబు అక్కడి బాబుల బాబు.
అదిగో ఇటు శుభ్రంగా తెస్తే రాదా? సరేనండి, మాకైతే మామిడికాయలు అయితే పచ్చి మామిడికాయలు అయితే ఇంకా ఇష్టం అండి.
నేను చచ్చిపోతే అందరు నల్లగా
ఇంక దాంట్లో ఉప్పు కారం వేసుకొని తింటే అదుర్సు. ఇంకెంత మొక్కే 10 రూపాయలు బయట, ఇంత మొక్కే 10 రూపాయలు,
గొడ్లు వేసుకోడమ్మా,
అంత 10 రూపాయలు ఏమి ఉండదు, 2 రూపాయలు అది.
10 రూపాయలు అది బయట అమ్మితే విడిగా.
సరేలే.
అయ్యే కోసుకొచ్చుకొని మనం అందరం తింటే సూపర్ ఉండిద్ది. ఈ ఫ్రెష్ కాయలు చెట్టు నుంచి తెచ్చుకొచ్చిన ఇగోండి. ఇలా కట్ చేసుకొని మొత్తం పెట్టుకొని ఇంకా అందరం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము, చూడండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈ సందర్భంలో మేమైతే మామిడికాయలు అండి, పచ్చి మామిడికాయలు. ఇంక మా వదిన అయితే కారం సాల్ట్ ఇంక నంచుకొని తింటుంది అనమాట. ఎట్టుందో చెప్పిద్ది.
బాగుంది.
బాగుందా
నేనే కలిపింది.
ఒకటి తుచ్చిమోహన్
అన్న? నువ్వు ఎట్టుందో చెప్పాను టేస్ట్. మన ఎన్ని నిజాలు చెప్తాడు.
సూపరు.
సూపరా?
తిను
అదిరిసా?
అర్జుడు
బాగుందా?
నాకే కదా అటు చూడు.
సూపరా? సరేనండి, నేను కూడా ఒక టేస్ట్ చేస్తా.
ఇదే ముక్క కొనుక్కునే 10 రూపాయలు.
అవును మరి
అవును, చెట్టు పంచుకొని తింటే
అదే మన
మొన్న అన్నయ్య అంతే అమ్మిండంట. మొన్న 3 కేజీలు తీసుకొచ్చి అవి పచ్చడి మీద తెస్తే ఇంకా కుదరపోయేసరికి
ఎంత
సూపర్గా ఉన్నాయి.
ఎక్కువ బద్దలు వచ్చి అమ్మిండంట.
మయం కదా. School ముందు కూడా ఈ మొక్క 10 రూపాయలు సుబ్బా. మనం మేము ఇంత మొక్క తీసుకుంటే 10 రూపాయలు తీసుకున్నాం.
ఇదే అప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, మనం వండుకున్నాం, మనం చేసి తయారు చేసుకుని పోతే
బావకిద్దాం.
2 రోజులు
ఎందుకు?
అదిగోండి,
కట్టుబడి కట్టి 2 రోజులు ప్లాస్టింగ్ చేసి కనపడతలేదండి మరదా. 2 రోజులు ప్లాస్టింగ్ చేసాం, 2 రోజులు 2 రోజులు పూట కట్టుబడి కట్టాం, కనపడుతుంది కదా పని.
ఎట్టుంది? సూపరా?
మరి నిన్న ఇవాళ తెలుపుగాను ఇక మెట్లు అవన్నీ చేసుకొచ్చాం.
ఇదే ఎంత పని ఎంత పని వచ్చినాయి.
అలా ఒక మొక్క పెట్టుకో.
మరి మరి
చేసుకున్నాం కదా, ఫస్ట్ స్టాప్ చేద్దాం.
నలులు.
నవ్వులు నవ్వులు.
మౌన్ రథం.
మూగి మూగి సినిమా. కారం వద్దుకో, వద్దా? కారం వద్దలే.
సుబ్బు
హాయ్ చెప్పు. హాయ్.
అదినా ఆగు, కారంలో చేయబెట్టమంట మేము ఇచ్చింది.
తీసుకో ముక్క తీసుకో. అది బాగా తీసుకుంటాడు.
మాలోడు కాదు.
ఎట్టుందా?
సూపరా సూపరా.
ఎట్టుందా?
ఒకటి రెండులో ఒకటి రెండులో.
వస్తున్నాను.
ఏ మొబైల్ రా.
అప్పుడే చూడు 1 kg 1.5.
ఏయ్ అచ్చయ్ అక్షయ్, ఏం చేస్తావు అక్షయ్? అయితే ఇప్పుడు మా బావ కూడా ఇస్తాం.
నేను మన టేస్ట్ చేయాలి.
చేయండి. నాకు మొక్కండి అమ్మ, మీరే తింటాం కాదు.
సరే అండి, పుల్ల పుల్లగా ఉప్పుగా కారం కారంగా సూపర్గా ఉంది.
ఓకే అండి, చూసారు కదా అది మన పచ్చి మ్యాంగో నెంబర్ వన్ టేస్ట్ అయితే తితిగా పులుపులుగా కారంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది.
అంటే.
ఓకే, ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తెలుసుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.